మోక్షం కలుగుతుంది అని చెప్పడం అనేది జరిగింది. సరే, దీన్ని ఇంకా వివరించి ఏం చెప్తాడంటే, ఈ కథని పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్పాడయ్యా అని కూడా వివరంగా చెప్పడం జరిగింది. అప్పుడు శౌనకుడు ఏమన్నాడంటే, దేవా, ఎప్పుడు ఎవరు భాగవతాన్ని వినాలనుకున్నారు? వ్యాస మహర్షి భాగవతాన్ని రాయడానికి కారణం ఏంటి? మరి ఆ భాగవతం వ్యాసపుత్రుడైన శుకుడు పరీక్ష మహారాజు ఎందుకు వినిపించాడు? దయచేసి తెలియచేయగలరు అని శౌనకుడు అడిగాడండి సూత మహర్షి. సరే, ఓకే, వ్యాస భగవానుడు రాశాడు, శుక మహర్షి చెప్పాడు, కానీ పరీక్ష మహారాజుకి ఎందుకు చెప్పాడు, దానికి కారణం ఏంటి అని ఒక ప్రశ్న వేశాడు. దానికి సూత మహర్షి ఏమన్నాడంటే, శుకుడు స్థితప్రజ్ఞుడు కాబట్టి, ముందు చెప్పుకున్నాం మనం శుకుడు మహాజ్ఞానం చెప్పుకున్నాం, దానికి ఉదాహరణ కూడా చెప్పుకున్నాం. శుకుడు స్థితప్రజ్ఞుడు. స్థిత స్థితప్రజ్ఞుడు అంటే ఎప్పుడు ఒకే రకంగా ఉంటాడు. అంటే అది రాగమైన, అనురాగమైన, ద్వేషమైన, బాధ అయినా, విచారమైన ఏదైనా సరే ఒక విధంగానే చూసుకుంటాడు, ఒక విధంగానే తలుచుకుంటాడు, భావిస్తాడు, దేనికి పొంగిపోడు, దేనికి కుంగిపోడు. అలాంటి స్థితప్రజ్ఞుడు శుకుడు. కాబట్టి అలాంటి శుకుడు పదార్థ భావం అతిక్రమించిన మహాయోగి అతను. కాబట్టి జన్మించిన అతడు ఆ స్థితిలో ఉన్నటువంటి పరమజ్ఞాని కాబట్టి అతడు చెబితేనే బాగుంటున్నటువంటి ఉద్దేశంతో వ్యాసుడు ఆ పని అతనికి అప్పగించడం జరిగింది. కాబట్టి శుక మహర్షి పరీక్ష మహారాజుకి చెప్పడం అనేటువంటిది జరిగింది అని చెప్తారు. ఇంకా అనేక రకాల ప్రశ్నలు ఇక్కడ వేయడం అనేటువంటిది జరిగింది. సరే, ఇంకా దశమ స్కంధముకు సంబంధించినటువంటి విషయం మనకు వెళ్తే చెప్పడానికి ముందు అసలు ఈ భాగవతాన్ని ఎందుకు చదవాలి లేదా ఎందుకు వినాలి, ఇందులో వచ్చేస్తున్నాయి మనకి ప్రశ్నలు, కథాపరంగా అనేక ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. ఎందుకు చదవాలి అని అన్నప్పుడు లోకశరణ్యుడైన మాధవుని చరిత్ర రచించిన రచించినచో మనస్సుకు ఎనలేని శాంతి కలుగునని భావించినటువంటి వ్యాస భగవానుడు భాగవత రచన ఎందుకు చేశాడంటే, సూత మహర్షి చెప్తున్నాడు, నిగమములు వేయ జరిపిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనంబుదా. సూత మహర్షి చెప్పాడండి, నిగమములు వేయ జరిపిన యజ్ఞాలు వన్ వెయ్యి చేసినా సరే ఉపయోగం లేదండి. ఒక్క భాగవతంలో ఉండేటువంటి ఒక శ్లోకాన్ని, లేదా భాగవతంలో ఉండేటువంటి ఒక పద్యాన్ని, లేదా భాగవతంలో ఉండేటువంటి ఒక సంఘటనని, ఒక సన్నివేశాన్ని విన్నా చూసినా నీ జన్మం చరితార్థం అవుతుంది, ధన్యం అవుతుంది.
అంటాడు అనమాట. నిగమంబులు వేయి జరిపిన సుగమంబులు కావు ముక్తి శుభగత్వంబులు, సుగమంబులు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. ఓ పండితులారా, ఓ మేధావులారా, ఓ మహా గొప్ప వ్యక్తులారా, మీరు గమనించండి. మీరు గొప్ప గొప్ప విజ్ఞానవంతులు, వేదాంత పరులు, వేదాన్ని చదివినటువంటి వాళ్ళు, ఆ సారాన్ని గ్రహించినటువంటి వాళ్ళు. కానీ ఈ భాగవతంలో ఉండేటువంటి విషయాన్ని మాత్రం మీరు గమనిస్తే వాటికన్నా కూడా పుణ్యం కలుగుతుంది మీకు, వెయ్యి విజ్ఞాన కన్నా కూడా పుణ్యం కలుగుతుందయ్యా అని ఈ యొక్క సూత మహర్షి అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగిందనమాట. ఇంకా భాగవత కథలోకి మనం వెళ్ళినట్లయితే ఇప్పుడు ఈ కథను ఎవరు ఎవరితో చెప్తున్నారు? శుక మహర్షి పరీక్ష మహారాజుతో చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఆయన ఒక ప్రశ్న వేశాడు. ఏ ప్రశ్న వేశాడంటే, శీలము గల యదు కులమున ఏల పుట్టెను మహాత్ముడు ఈశుడు విష్ణుండు ఏలేల మెలిగెను ఏ ఏ వేళల ఏమేమి చేసే వివరింపతగన్. అయ్యా శుకమహర్షి, శీలము గల యదుకులమున ఎలా పుట్టాడు? ఎలా పుట్టాడయ్యా ఇతను? శీలము గల మంచి ప్రవర్తన కలిగినటువంటి వాడు, మంచి నడవడిక కలిగినటువంటి ఈ విష్ణువు ఈ యదుకులంలో, యాదవ కులంలో ఎలా పుట్టాడు? యదుకులంలో ఎలా పుట్టాడు? మరి ఏ విధంగా మెలిగాడు? ఏమేమి చేశాడు? అవన్నీ మేము తెలుసుకోవాలని ఉంది, కాస్త వివరించగలరా అని శుకమహర్షిని అడిగాడు. అడిగినప్పుడు ఇంకా ఏమంటాడంటే, ఇంకా ప్రశ్న అయిపోలేదు. ఎన్ని ఏండ్లు మనియన్ ఇల మీద మనుజుడై ఎందరైరి భార్యలు ఎట్లు మెలిగే మరియు ఏమి చేసే మాధవు చారిత్రము ఎంత గలదు నాకు నేర్పరింపుము. అసలు ఇంతమంది భార్యలతో, చాలా మంది భార్యలు అని చెప్తారు కదా అతనికి, ఇంతమంది భార్యలతో ఎలా మెలిగాడయ్యా? అంత గొప్పవాడు, ఎవరికి ఏమీ లోటు లేకుండా మరి ఆ పరమాత్ముడు ఏ విధంగా మెలిగాడు, ఏ విధంగా ప్రవర్తించాడు, ఏంటి దానిలో ఉండేటువంటి రహస్యం ఏంటి అని చెప్పమని పదే పదిసార్లు అడుగుతాడు పరీక్ష మహారాజు. చాలా ఉత్సాహంగా ఉన్నాడు, వినాలనేటువంటి కుతూహలంతో ఉన్నాడు, చాలా శ్రద్ధగా వింటున్నాడు ఆయన చెప్పిన ప్రతిపాదన కూడా. ఇంకా అప్పుడు శుకుడు ఏమన్నాడంటే, విష్ణు కథారతుడగు నరు విష్ణు కథలు చెప్పు నరులు వినుచుండు నరున్ విష్ణు కథా సంప్రసనము విష్ణుపది జే పది జలము భంగి విమలు చేయున్. అంటే అర్థం ఏంటంటే, నరులు అంటే మనుషులు ఎవరైతే విష్ణు కథలు వింటారో లేదా చదువుతారో వాళ్ళ యొక్క గంగానది జలము వలె ధన్యులవుతారండి.
గంగానది జలము వల్ల ఎవరు ధన్యులవుతారు? గంగానది ధన్యమవుతుందా? దాన్ని ఆస్వాదించినటువంటి మనుషులు ధన్యమవుతారా? మనం గంగాజలం ఎందుకు వేసుకుంటాం కదండి? ఎందుకు వేసుకుంటాం మనం? మన జన్మ ధన్యం అవ్వాలి. అంటే గంగాజలం వేసుకుంటే ఎంత ధన్యత కలుగుతుందో అలాగే భాగవత కథని శ్రవణం చేస్తే, పఠనం చేస్తే అంతగా మనకు ధన్యత కలుగుతుంది. గంగాజలము వలె ధన్యము కలుగుతుంది, ధన్యులవుతారు అని ఈ విధమైనటువంటి విధానం చెప్పారు. అంటే పరీక్ష మహారాజు ప్రశ్న వేయడం, తర్వాత శుక మహర్షి సమాధానం ఇవ్వడం. ఇంకా తర్వాత ఒక్కసారి ఇంకా కథలోకి వెళ్తే మనం ఏమవుతుందంటే, వేల సంఖ్యలో భూమి రాక్షసుల యొక్క రాజ్యుల కాలంలో చాలా ఇబ్బంది పడుతుంది. భూమి రాక్షస భారంతో వాళ్ళు చేసేటువంటి తప్పులకి, వాళ్ళు చేసేటువంటి పాపాలకి ఎవరు పాపం, ఎవరు భారం అనిపిస్తున్నారు? భూమి భారం అనిపిస్తుంది, భరించలేకపోతుంది. అంటే భరించలేవడం అంటే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. బరువు ఎక్కువైపోయి బాధపడటం లేదు, అక్కడ పాపాలు పెరిగిపోయి బాధపడుతుంది. పాపాలు ఎక్కువైపోయడం వల్ల భూమి భారంగా భావిస్తుంది. నిజానికి బరువు పెరిగి కాదు. కాబట్టి అలాంటి దుర్మార్గమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ రాక్షసుల వల్ల. అది నేను భరించలేకపోతున్నాను. ఈ భారాన్ని తొలగించేటువంటి విధానం నాకు కావాలని చెప్పి భూదేవి ఏం చేసిందంటే ఒక గోవు రూపంలో బ్రహ్మ దగ్గరికి వెళ్ళిందండి. అంటే ఈ పాపాలు నేను భరించలేకపోతున్నాను, చూడలేకపోతున్నానని చెప్పి ఈ భూదేవి ఏం చేసిందంటే ఒక ఆవు రూపంలో బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ ఏం చేశాడు? ఆమెను దేవతలు అందరినీ కూడా వెంట పెట్టుకుని మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాడు. మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి, మరి భూమి చాలా బాధపడుతుంది, చాలా భారం వస్తుంది, ఈ రాక్షసత్వంతోటి, అధర్మముతోటి, అకృత్యాలతోటి ఈ భూమి అంతా కూడా భారం మోయలేకపోతుంది, భరించలేకపోతుంది. కాబట్టి ఏదో ఒకటి నువ్వే చేయాలి అని చెప్పి వీళ్ళందరూ అటు భూమి, అటు బ్రహ్మ, అటు దేవతలు అందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఏమన్నారంటే, నీవు హరివంశం ఇక్కడ తప్పనిసరిగా నీవు భూమి మీదకి వెళ్ళాలి, విష్ణువు వసుదేవుడు కుమారుడిగా జన్మించాలి. విష్ణువు వసుదేవుడు కుమారుడిగా జన్మించి భూమి యొక్క భారం తగ్గించాలి. అంటే అర్థం ఏంటండి? వసుదేవుడు కుమారుడిగా పుడితే భూమి యొక్క భారం ఎలా తగ్గుతుంది?
అంటే ఇక్కడ విష్ణువుగా విష్ణువుగా అవతరించి శ్రీకృష్ణ అవతారంలోకి వచ్చి శ్రీకృష్ణ అవతారంలో దుష్ట శిక్షణ చేయాలి, శిష్ట రక్షణ చేయాలి.
దుష్ట శిక్షణ.
అంటే దుష్టులను అందరినీ చంపాలి. ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎక్కడైతే అధర్మం ఉందో, ఎక్కడైతే అకృత్యాలు జరుగుతున్నాయో వాటిని ఆపాలి. ఆపినప్పుడు అప్పుడు భూమికి భారం తగ్గుతుంది. కాబట్టి ఆ చేసేటువంటి బాధ్యత ఒక్క విష్ణువుకే ఉంది. కాబట్టి నీవు వసుదేవుడి కుమారుడిగా జన్మించి ఈ భూమి యొక్క భారాన్ని తొలగించాలి. అంతేకాదు ఇంకేమన్నారంటే వాళ్ళు హరిపూజ కోసం దేవకన్యలు సుందరాంగులే జన్మించాలి. ఇక్కడ సత్యభామ కానీ రుక్మిణి కానీ వీళ్ళందరూ కూడా ఎలా జన్మించాలి, ఎలా ఉండాలి? సుందరాంగులై ఉండాలి. అంటే శ్రీకృష్ణుడు అవతరిస్తాడు. మరి శ్రీకృష్ణుడు అవతరించినప్పుడు అతనికి తగ్గ సౌందర్యం, సుందరత్వం ఉండాలి. కాబట్టి దేవకన్యలు మరి సుందరాంగులుగా జన్మించాలి. అంతేకాదు ఇంకేమన్నారంటే హరి అంశతో శేషుడు అతనికి అన్నగా జన్మించాలి. మళ్ళా ఒకటి శ్రీకృష్ణుడు వసుదేవుడికి కుమారుడిగా జన్మించాలి. ఇక్కడున్న దేవకన్యలు భూలోకంలో సుందరాంగులుగా జన్మించాలి. మళ్ళా శ్రీకృష్ణుడికి అన్నగా ఉండాలి ఒకరు, శేషుడు అనేటువంటి వాడు. ఆ శేషుడు కూడా భూమి మీదకి వెళ్ళాలి. ఆ శేషుడిని మన బలరాముడు అంటారు. శేషుడికి మరో పేరే బలరాముడు అనమాట. అంటే అతను ఎలా ఉండాలన్నాడు? శ్రీకృష్ణుడికి అన్నగా ఉండాలి. శ్రీకృష్ణుడు తమ్ముడుగా ఉండాలి, బలరాముడు అంటే శేషుడు ఇక్కడ అన్నగా ఉండాలి, సుందరాంగులు ఆ దేవకన్యలు సుందరాంగులుగా ఉండాలి అని ఎవరు కోరుకున్నారు? ఇది బ్రహ్మ దేవతలు అందరూ కోరుకోవడం జరిగిందన్నమాట. అలా కోరుకున్నప్పుడు దానికి అందరూ కూడా ఒప్పుకుంటారు. అంతేకాకుండా దానికి ఎవరిని సహకరించాలని కోరుకున్నారంటే యోగమాయ అనేటువంటి ఆమెను కోరుకున్నారు. అంటే యోగమాయ అనేటువంటి స్త్రీ కూడా వీరికి సహాయపడాలి. శ్రీకృష్ణుడు ఒకటి ఇదంతా సాధించలేడు, గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణుడు కేవలం సంహరిస్తాడంతే, చంపగలడంతే. వ్యూహ ప్రతి వ్యూహాలు చేసేది వేరు, దానికి అందరికీ అన్ని రకాలుగా ఉన్నారు. కాబట్టి యోగమాయని కూడా ఈ భూమి మీద ఉండాలి, మాకు సహకరించాలి అని చెప్పి వాళ్ళంతా కూడా కోరుకున్నారు. ఆ కోరుకున్న విధంగానే వాళ్ళంతా కూడా భూమి మీద అవతరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఇది ఇంకా భాగవతంలో జరుగుతుండగా ఇంకా కంసుని యొక్క దుర్మార్గాలు చూడండి. అంటే భూభారం తగ్గించే ప్ర ప్రయత్నంలో భాగం చూడండి. ఇంకా కంసుడి యొక్క దుర్మార్గాలు. ఇక్కడ సూరసేనుడు, ఉగ్రసేనుడు అని ఇద్దరు రాజులు ఉంటారు. అంటే మధురా నగరాన్ని పరిపాలిస్తున్నారు మా పరిపాలిస్తున్నటువంటి సూరసేనుడు, అలాగే భోజరాజాన్ని పరిపాలిస్తున్నటువంటి ఉగ్రసేనుడు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. సూరసేనుడికి వసుదేవుడు పుడతాడు. ఇంకా ఉగ్రసేనుడికి కంసుడు, దేవకి.
దేవకుడు అంటే దేవకి అంటే దేవకుడు కుమార్తె కాబట్టి దేవకి అంటే ఇక్కడ కంసుడు దేవకుడు ఉగ్రసేనుడు పుడతారు. సూరసేనుడు పుట్టింది ఎవరు? వసుదేవుడు. ఈ పుట్టినప్పుడు సూరసేన కుమారుడు వసుదేవుడు, ఉగ్రసేన కుమారుడు కంసుడు, కంసుని దాయాది చెల్లెలు దేవకి, వీళ్ళిద్దరూ కూడా చాలా ఐక్యంగా ఉన్నారు అప్పటి వరకు. ఎవరు? ఈ ఇద్దరు రాజులు, ఇద్దరు రాజు యొక్క కొడుకులు కూతురు ఐక్యంగా ఉన్నారు. ఐక్యంగా ఉండి కంసుడు ఏం చేశాడంటే వసుదేవుడికి దేవకికి వివాహం ఘనంగా జరిపిస్తాడు. అప్పటికి అతనిలో రాక్షసత్వం రాలేదు, అకృత్యం రాలేదు ఇంకా. అది ఎందుకు వచ్చిందో చెప్తాను. అతను చాలా స్వచ్ఛందంగా, చాలా ప్రేమపూర్వకంగా తన సొంత చెల్లెలాగా భావిస్తున్నాడు. భావించి దేవకిని ఎవరికి ఇచ్చాడు? వసుదేవుడికి ఇచ్చి వివాహం చేశాడు. వివాహం అయిన తర్వాత ఊరేగిస్తున్నారండి. ఊరే ఊరేగింపు జరుగుతుంది, రంగరంగ వైభవంగా జరుగుతుంది. అప్పుడు వరకు ఎవరికి జరగలేదు అలాగే. అంత అలా జరుపుతున్నాడు. ఎవరు? తన చెల్లెలైనటువంటి దేవకిని కూర్చోపెట్టుకొని ఆ వసుదేవుడి పక్కన కూర్చోపెట్టుకొని ఊరేగిస్తున్నాడు. అలా ఊరేగిస్తున్న సందర్భంలో ఘనంగా జరుగుతుంది, బాజా భజంత్రులు మోగుతున్నాయి, వేషధారణతో సమాజం ముందుకు వెళ్తుంది, రథం చక్కగా మిరుమిట్లు గొలుపుకుంటూ వెళ్తుంది. ఆ సందర్భంలో అశరీరవాణి నుంచి ఒక మాట వచ్చింది. అశరీరవాణి అంటే మన కంటికి కనపడదు, ఆకాశవాణి నుంచి కొన్ని మాటలు వినిపించాయి. ఏంటా మాటలు? ఏంటా మాటలు? చెల్లెలికి, నీ చెల్లెలికి అష్టమ గర్భములో అష్టమ గర్భములో ఉండే జన్మించేటువంటి కుర్రాడు వల్ల నీకు చావుంటుంది. అష్టమ గర్భం అంటే ఎనిమిదవ గర్భము దాలిస్తే ఆ ఎనిమిదవ గర్భంలోంచి పుట్టినటువంటి కురవాడు నిన్ను సంహరిస్తాడు. అంత ఘనంగా, అంత ఆనందంగా సంభ్రమాచార్యులతో జరుగుతున్న ఊరేగింపులో అందరికీ ఇందరు వినబడేటట్లుగా అశరీరవాణి, ఆ ఆకాశవాణి ఒక మాట అన్నదండి. అప్పటికి ఒక్కసారిగా కంసుడు ఉలిక్కి పడ్డాడు. ఎంతగా ఉలిక్కి పడ్డాడంటే తన కాళ్ళ కింద ఉన్న భూమి ఒక్కసారిగా కంపించిపోయింది. ఎంతగా నేను ఆనందంతో నా చెల్లెల్ని ఊరేగిస్తూ ఉంటే దీనికి పుట్టినటువంటి ఎనిమిదవ కుమారుడు నన్ను వచ్చి చంపుతాడా? నేను ఒక పుణ్యకార్యం చేస్తుంటే, ఒక పవిత్రమైన కార్యం చేస్తుంటే ఒక దుర్మార్గమైనటువంటి పని జరగడం ఏంటి?
ఇది ఎక్కడ గోల అని కంసుడు చాలా కోపోద్రిక్తుడైపోతాడు. కళ్ళు ఎర్రగా చేసేసుకుంటాడు. శరీరం అంతా కూడా ఈ ఇంకా ఈ వెంట్రుకలన్నీ కూడా ఒక్కసారిగా నిలబడలేదు, అంతగా కోపోద్రిక్తుడైపోయాడు. కోపోద్రిక్తుడు అయిపోయి ఇంకా ఆమెను చంపడానికి ఒక ప్రయత్నం చేస్తాడు. ఎవరిని చంపడానికి? దేవకిని చంపడానికి ప్రయత్నం చేస్తాడు. అంతగా ప్రేమగా చూసుకొని ఒక కాలు కూడా అడుగు కింద పెట్టకుండా చూసుకున్న, అంత అల్లారు ముద్దుగా చూసుకున్న తన చెల్లెల్ని చంపడానికి ఖడ్గం ఎత్తేస్తాడు. ఖడ్గం ఎత్తడమే కాకుండా ఆమెను సెగ పట్టుకొని జుట్టు పట్టుకొని రథం మీద కింద లాగుతాడు. ఎంత క్రూరత్వము, ఎంత రాక్షసత్వము ఉందో చూడండి. అంటే అప్పట్లో ఆ రాక్షస గుణాలతో ఉండేటువంటి అది తట్టుకోలేనటువంటి మరొక వ్యక్తి తన కీడు చేస్తాడంటే తట్టుకోలేనటువంటి మనస్తత్వం అదే రాక్షసత్వం. కాబట్టి ఆ రథం మీద ఉన్న ఆ నూతన వధువు అయినటువంటి ఆ దేవకి జుట్టు పట్టుకుని కింద లాగుతాడు. కిందకి లాగి నేను చంపుతానని అంటాడు. ఎందుకంటే నీ మర అప్పుడు పాప ఆవిడ ఆ వసుదేవుడు ఇది చూసిన తర్వాత పాపం భార్యని రక్షించుకునే ప్రయత్నం చేస్తాడు. ఎంచేత భార్యని ఏరు కోరుకు కోరుకున్నాడు. కాబట్టి ఏమంటాడంటే, కంస నీవు నా భార్యని చంపొద్దు, నీ మరణానికి కారకులైనటువంటి నాకు జన్మించే బిడ్డలు నీ దగ్గర తీసుకొస్తాను, అప్పుడు చంపేది కానీ, అంతేగాని ఇప్పుడు నా భార్యని చంపేస్తే నీకు ఏమొస్తుంది చెప్పు. ఆకాశవాణి ఏం చెప్పింది? నీకు ఎనిమిదో బిడ్డ వల్ల హాని ఉందని చెప్పింది, కీడు ఉందని చెప్పింది. కాబట్టి నేను పుట్టే ప్రతి పిల్లవాడిని ఇచ్చేస్తాను నీకు, ఎంతమంది పుడితే అంతమంది నీకు ఇచ్చేస్తాను నేను. కాబట్టి నువ్వు ఆ దుర్మార్గానికి ఒడిగట్టొద్దు, ఈ దేవకిని చంపొద్దయ్యా అని ఎంత మొత్తుకున్నా సరే అతను ఆగేటువంటి పరిస్థితుల్లో లేడు. లేక లేకుండా ఆమెను ఏదో విధంగా చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే చాలా రకాలుగా ప్రాధేయపడతాడు వసుదేవుడు. ఏమంటాడు? ఒరే బాబు, నీకు ఎలా చేయమంటే అలా చేస్తావు, నువ్వు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటావు, పుట్టిన వెంటనే నా బిడ్డను తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తావు, నువ్వు ఇష్టం చేసుకో అని చెప్పి ఆ మాటలు కాస్త కంసుడికి నమ్ముతాడు. అంటే ప్రతి పిల్లవాడిని తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను అన్నాడు కదా, కాబట్టి ప్రతి పిల్లవాడిని చంపేటువంటి అవకాశం నాకు ఉంటుంది కాబట్టి దానికి కాస్త ఒప్పుకున్నాడు. ఎవరు? మన కంసుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు సరే అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు ముందుకి కదలడం జరిగిందన్నమాట. సరే, ఇక్కడ ఎప్పుడైతే ఈ విధంగా దేవకిని వసుదేవుడు సంసారం చేస్తున్నాడు, సంవత్సరం గడిచింది. గడిచిన తర్వాత మొదటి పిల్లవాడు పుట్టాడు. ఆ మొదటి పిల్లవాడిని తీసుకెళ్ళి మామ ఇదిగో ఈ పిల్లవాడు పుట్టాడు, నీ ఇష్టం చేసుకో. అప్పుడు ఆ కంసుడు ఏమన్నాడంటే, బిడ్డలు ఇచ్చినంటే చంపలేదు, నీ అన్న మాట ప్రకారం నువ్వు చేసావు. ఏం చేసావు? నాకు ఒక బిడ్డను తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు కాబట్టి, ఇచ్చావు కాబట్టి నేను ఈ బిడ్డను చంపను. ఎందుకు చంపను? నాకు ఎవరి వల్ల హాని ఉంది? ఎనిమిదవ బిడ్డ నువ్వు కాబట్టి ఎనిమిదవ బిడ్డను తీసుకురా, ఎనిమిదవ బిడ్డను నేను చంపుతాను, అప్పుడు వరకు నేను చంపను అని చెప్పి కంసుడు తీసుకెళ్ళిపోమంటాడు. తీసుకెళ్ళిపోమంటే అప్పుడు ఇతను తీసుకెళ్ళిపోతాడు, వసుదేవుడు తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంకా రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు అని పుడుతున్నారు. ఈ లోపల మళ్ళా నారదుడు వచ్చాడు. ముందుకు ఒకసారి వచ్చాడు నారదుడు, వ్యాస భగవానుడు చెప్పాడు. మళ్ళా నారదుడు వచ్చాడు. నారదుడు వచ్చి ఏమన్నాడు? ఒరే కంస, నీవు అందరినీ వదిలిపెట్టి వస్తున్నావు, అసలు నీది రాక్షస హంస వల్ల పుట్టావు, నీ రాక్షస గుణాన్ని నువ్వు మానుకుంటున్నావు, వీళ్ళందరూ ఏకమై నిన్ను వల్ల హతమార్చేటువంటి పని వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా నువ్వు చూసుకోని చెప్పి అతనిలో ఉన్న భయాన్ని మరీ రేకెత్తిస్తాడు. కంసుల్లో ఉన్న భయాన్ని రేకెత్తిస్తాడు, ప్రేరేపిస్తాడు. ప్రేరేపించినప్పుడు వెంటనే అతను మరింత కోపం వచ్చి వెంటనే వీడు ఏం చేస్తాడంటే వసుదేవుణ్ణి దేవకిని ఇద్దరిని కూడా చెరసాల బంధించమంటాడు. వాళ్ళిద్దరిని కాదు, కంసుడు తన తండ్రిని కూడా బంధించమంటాడు. ఏం చేత తండ్రి ఉంటే ఆపుతాడని చెప్పి బంధించేసిన తర్వాత ఆ పిల్లల్ని ఒక్కొక్కడు ఒక్కొక్కడిని తీసుకొచ్చి నేల తీసి కొడతాడు. పిల్లవాడిని మామూలుగా చంపడు. ఒక్కొక్కటి తీసుకొచ్చి ఏం చేస్తాడంటే రెండు కాళ్ళు పట్టుకొని ఇలా గోడకేసి నేలకేసి కొడతాడు. అలాగా ఒకడు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు చంపేస్తారు. ఇంకా ఏడవ బిడ్డని చంపే ప్రయత్నం చేస్తారు. దీనికి ముందు మనకి ఒకటి జరిగింది. చెరసాలలో బంధించారు కదా అతన్ని. చెరసాలలో బంధించినప్పుడు వసుదేవుడికి మరి ఏడో బిడ్డ కూడా మగబిడ్డ పుడతాడు, కానీ గర్భం దాల్స్తుంది. ఆ గర్భాన్ని లాక్కుపోమని చెప్పి విష్ణువు ఏం చేస్తాడంటే యోగమాయ చెప్పుకున్నాం కదా, యోగమాయకి ఆజ్ఞాపిస్తాడు. అంటే గర్భంగా ఉండగానే, అంటే దేవకి గర్భంగా ఉండగానే ఆ గర్భాన్ని లాక్కుపోమంటాడు. లాక్కుపోయి రోహిణి గర్భంలో ఉంచాడు. అంటే అక్కడ యశోదలో ఉంటుంది, అక్కడికి ఉంచమని చెప్తాడు. ఆమె ఏం చేసింది, యోగమాయ ఈ గర్భాన్ని లాక్కుపోయి అక్కడ తీసుకెళ్ళిపోయింది. అక్కడున్న ఆడపిల్లని తీసుకొచ్చి ఈమె గర్భంలో ప్రవేశపెట్టింది. ఇది అంతా ఎవరి వల్ల జరుగుతుంది? యోగమాయ. ఎవరికి తెలియదు, ఒక వసుదేవుడికి తప్ప అక్కడున్న వాళ్ళు ఎవరికి తెలియదు. చివరికి దేవకి కూడా తెలియదు. ఆవిడకి కూడా తెలియకుండా మగబిడ్డ పుట్టాడో లేకపోతే ఆడబిడ్డ పుట్టిందో తెలియదు. ఈ బిడ్డని అక్కడికి పంపించేసి ఆ బిడ్డని ఇక్కడ తీసుకొచ్చి ఏమీ తెలియదు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన పక్కన పడుకోబెట్టినప్పుడు మామూలుగా మళ్ళా ఏడో బిడ్డ పుట్టిందని చెప్పి ఈ భటులు వెళ్ళి వాళ్ళకి చెప్తారు, కంసుడు చెప్తారు. ఆ కంసుడు ఏం చేస్తాడు, చక్కగా మళ్ళా వచ్చి ఆ బిడ్డని, ఆడబిడ్డని తీసుకుంటాడు చంపడానికి. అప్పుడు చాలా ప్రాధేయపడుతుంది, ఒరే నీకు మేనల్లుడు కాదు పుట్టింది, మేనకోడలు పుట్టిందిరా, ఆడపిల్ల నేనేం చేసింది, మరి మగపిల్లాడైతే నేనేం చంపొచ్చు కానీ ఆడపిల్ల నేనేం చేసిందిరా, ఎందుకురా నువ్వు చంపుతున్నావు, అది నీ మంచి పద్ధతి కాదు కదా అని చెప్పి పాపం ఎంతో బతిమాలుతుంది. మామూలుగా బతిమాలుతుంది, కాళ్ళు వేళ్ళు పట్టుకొని పాపం ఆరాటపడుతుంది. అయినా సరే వదలడు. వదలకుండా ఆమెను పట్టుకొని గోడకేసి కొట్టే ప్రయత్నం చేస్తాడు. వెంటనే ఆడబిడ్డ ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడి నుంచి చెప్తుంది, ఒరే కంస, నన్ను ఆడపిల్లని కూడా చూడకుండా నువ్వు చంపడానికి ప్రయత్నం చేశావు, నేను చంపేటివాడు ఒక చోట అతను జీవిస్తున్నాడు, పుడుతున్నాడు, నీ సంగతి చూస్తాడని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోతూ అన్నది. ఆమె ఎన్ని చేతులతో అంటే ఎనిమిది చేతులతోటి ఆకాశంలోకి వెళ్ళిపోయి భద్రకాళి అంటాం చూసారా, ఆదిశక్తి అంటాం, ఆదిశక్తి రూపం ఎత్తింది. ఆ ఎన్ని రూపాలంటే దుర్గ, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనేటువంటి పద్నాలుగు పేర్లతోటి పిలిచేటువంటి ఒక శక్తిగా ఆమె ఆకాశంలోకి వెళ్ళిపోతూ కంసుడు చెప్తుంది. అప్పుడు కంసుడికి ఒక్కసారిగా ఏదో మత్తు నుంచి దిగిపోయాడు. ఎందుకు దిగిపోయాడంటే ఒక్కసారిగా ఏదో ఎనిమిదో బిడ్డ నిన్ను చంపేస్తాడు అన్నదో, అయితే వీడు ఎక్కడో పుడుతున్నాడు, ఇక్కడ కాదు అని చెప్పి ఇతను ఆమెను వదిలేసి, అంటే వసుదేవుడిని దేవకిని కూడా వదిలేసి విడిచిపెట్టాడని వదిలేసి పొమ్మంటాడు, మీ స్వేచ్ఛగా మీరు ఉండండి అని చెప్పి అంటాడు. అప్పుడు ఇలా జరిగినప్పుడు ఇక ఈ శ్రీకృష్ణుడు ఎక్కడికి వెళ్ళాడు?
నందవంశంలో నందుడికి యశోదకు, ఆ యశోదాదేవి యొక్క నందుడు పుట్టాడు, ఈ యొక్క విష్ణువు పుట్టాడు, శ్రీకృష్ణుడు పుట్టాడు. ఎలా పుట్టాడంటే